హలో, నమస్తే అండి. శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి ఆరాధన నవల 8వ భాగానికి స్వాగతం అండి. పిల్లల్ని లోపలికి పంపించి రాజేశ్వరమ్మ కోడలి వైపు తిరుగుతూ అంది, ఏమిటి పూర్ణ, ఏమైంది? మోచెయ్యి కొట్టుకుపోయిన చోట, రక్తం వచ్చిన చోట చూసుకుంటున్న అన్నపూర్ణ ఏమీ లేదన్నట్టు తల తిప్పింది. ఏం లేదంటావేంటి? వాడికంత కోపం రాగా నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఏమైంది అసలు? అన్నపూర్ణ సమాధానం చెప్పలేదు. డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చిందటే నీకు? అనుమానంగా చూస్తూ అడిగింది ఆవిడ. ఇవ్వలేదన్నట్టు విసురుగా తలూపింది అన్నపూర్ణ. రాజేశ్వరమ్మకి సంగతి ఏమిటో సగం అర్థమైంది. చిత్రం, అన్నపూర్ణకు అసలు భయమే వేయటం లేదు. ఎవరు ఏమైనా అనుకొని ఏమైనా కానీ తన బిడ్డ తన గర్భంలో క్షేమంగా ఉంది. అనుకున్నది ఫలించింది. అదే కావాలి తనకి. గడ్డం పైకెత్తి నిర్లక్ష్యంగా గదిలోకి వెళ్తున్న కోడల్ని వెనుక నుంచి రాజేశ్వరమ్మ విచిత్రంగా చూడసాగింది. భర్తని ఎదిరించి అత్తగారి మనసు కష్టపెట్టి ఆ ఇంట్లో ఉండటం అనేది అసంభవమని అన్నపూర్ణకి త్వరలోనే తెలిసింది. రోజు రోజుకి ముళ్ల మీద ఉన్నట్టుగా అనిపించసాగింది. ఆ సాయంత్రం సంఘటన తర్వాత అనంత్ మళ్ళీ ఈ ప్రసంగమే ఎత్తలేదు. కానీ అతని ప్రవర్తనలో రాను రాను ఒక విధమైన నిర్లక్ష్యం నానాటికి ఎక్కువవుతూ స్పష్టంగా తెలియరాసాగింది. ఇదివరకు అతని పనులన్నీ అన్నపూర్ణ తనే స్వయంగా చేసేది. అతనికి షర్ట్ గుండీలు పెట్టడంలో, అతని బూట్లు పాలిష్ చేయటంలో, అతని పక్క సర్దటంలో, అతని స్నానానికి నీళ్లు సిద్ధం చేయటంలో అన్నపూర్ణకి ఓ విధమైన తృప్తి కలుగుతూ ఉండేది. ఆనంద్ ఇప్పుడు స్నానానికి వస్తున్నాడని ముందుగా చెప్పకుండానే చటుక్కున బాత్రూంలోకి వెళ్ళిపోతాడు. ఇస్త్రీ బట్టలు అన్నపూర్ణ తీసిపెట్టిన వదిలేసి తను వేరుగా తీసుకొని వేసుకుని వెళ్ళిపోతాడు. ఇదివరకు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అన్నపూర్ణని కూడా రమ్మనేవాడు. ఇప్పుడు పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. అతని ధోరణి చూస్తే ఇంట్లో అన్నపూర్ణ అనే వ్యక్తి ఉందనే సంగతి మర్చిపోవాలని ప్రయత్నిస్తున్నట్టుగా ఉంది. రాజేశ్వరమ్మ కూడా అంతే. ఇది వరకు ఎంతో ఆప్యాయతగా స్వంత తల్లిలా మాట్లాడే ఆవిడ ఇప్పుడు ప్రతి చిన్న పనికి విసుక్కుంటుంది, సూటి పోటీకి మాటలంటుంది. ఇరుగు పొరుగు వాళ్ళెవరైనా అన్నపూర్ణను చూసి ఆవిడతో, అబ్బో కోడలు వట్టి మనిషి కాదల్లే ఉందే, త్వరలోనే నీకు మనవడో మనవరాలో పుట్టబోతున్నారన్నమాట అంటే, ఆ ఈ రోజుల్లో పిల్లలకేం భాగ్యం, ఊ అంటే ఊడిపడతారు అనేది నిర్లక్ష్యంగా.
అన్నపూర్ణకి ఉదయం పూట ఒకటే వాంతులు, అన్నం సహించదు, ఏ తిన్నా ఇమడదు, ఒకటే నీరసం. వాటన్నిటికీ తోడు ఇంట్లో వాళ్ళ ఇష్టం లేని పనిచేసి వాళ్ళని బాధ పెడుతున్నాననే బెరుకు, సిగ్గు. వీటితో అన్నపూర్ణ చచ్చిపోవాలనిపిస్తున్నట్లుగా ఉంది ఆమెకి. ఎన్నోసార్లు తన పినతండ్రి దగ్గరికి వెళ్తానని అత్తగారిని అడగాలనిపించి కూడా సాహసం లేక ఊరుకుంది. ఎంత ఒంట్లో బాగా లేకపోయి ఒంట్లో ఎంత నలతగా ఉన్నా ఇంట్లో పనంతా తనే చూస్తుంది. తను ఉంటే లక్ష్యం చేయకుండా ఉన్నారు, కానీ వెళ్ళిపోతే చాలా ఇబ్బంది పెడతారని తెలుసు. ఇదే కాదు, ఒక్కసారి అక్కడికి వెళ్ళటం అంటూ జరిగితే ఇక తిరిగి రావటం అంటూ ఉండదని తనకి తెలుసు. ఈ పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళి పురిటికి అక్కడుంటే పిన్ని పెట్టే శాపనార్థాలు తను ఎరగనివి, ఊహించలేనివి కావు. ఎలాగో ఆ కొంచెం నీళ్లు పోసేసుకున్న తర్వాత శాశ్వతంగా వెళ్ళిపోతుంది. తను ఈ శిశువుని కావాలని ఇంత గట్టిగా ఎందుకు పట్టుబట్టిందో అనంత్కి తన మనసులో ఘర్షణ ఎలాగైనా తెలియజేయాలని ఎంతగానో అనుకుంది. కానీ ఎలా? ప్రతి దానికి రాసి ఇవ్వటం అంటే అన్నపూర్ణకి సిగ్గుతో చచ్చే చావుగా ఉంది. ఎంత జాగ్రత్తగా రాసినా కొట్టివేతలు తుడుపులు వస్తూనే ఉంటాయి. అదీ కాకుండా హోటల్ తయారైపోవస్తుంది. ప్రారంభోత్సవం దగ్గరకు వచ్చింది. అప్సరకి రంగులు వేయిస్తూ తుది మెరుగులు దిద్దుతున్న అనంత్కి ఇంటికి భోజనానికి వచ్చేందుకు కూడా తీరుబడి చిక్కటం లేదు. తనంతట తనే లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తను పొరపడ్డానని, ఈ శిశువు తనకు అవసరం లేదని, తను ఉంచుకోవాలనుకున్న ఉంచుకోలేని ఆ బంధాన్ని ఛేదించి వేయమని చెప్పాలని చాలాసార్లు అనుకుంది. కానీ అది సాధ్యం కాలేదు. ఆ రోజు అనంత్ ఉదయం ఇంట్లో నుంచి వెళ్లే ముందు తల్లిని పిలిచి, అమ్మా సాయంత్రం రెడీగా ఉండండి, హోటల్ చూడటానికి తీసుకెళ్తాను అన్నాడు. సాయంత్రం పిల్లలతో పాటు అత్తగారు ప్రత్యేకించి చెప్పకపోయినా తను తయారైంది అన్నపూర్ణ. అనంత్ ఎంతో శ్రమపడి ఎన్నో రాత్రిళ్ళు నిద్రకు దూరమై గీసిన ఆ డిజైన్ అత్యద్భుతంగా ఉందని చూసిన వాళ్ళంతా రకరకాలుగా వర్ణిస్తూ మెచ్చుకుంటుంటే ఆమెకి చాలా రోజుల నుంచి ఎప్పుడెప్పుడు దాన్ని చూస్తానా అని కుతూహలం ఎక్కువ సాగింది. అర్థం లేని అలకతో లేని చిరాకు తెచ్చిపెట్టుకుని ఈ చూసే అవకాశం వదులుకోదలుచుకోలేదు. కోడలు బయలుదేరదేమో మందలించి ప్రయాణం కమ్మని చెప్పాలనుకున్న రాజేశ్వరమ్మకి అన్నపూర్ణ తనంతట తను తయారు కావటంతో పెదవి కదిపే అవసరం లేకపోయింది. అనంత్ వచ్చాడు. అతని ఇంటికి వచ్చిన ట్యాక్సీలోనే అంతా బయలుదేరారు. అప్పుడే చీకటి పడుతుంది. రోడ్ల మీద దీపాలు వెలిగాయి. వీధుల్లో సాయంకాలం సందడి హెచ్చుగా ఉంది. ట్యాక్సీ రివ్వున దూసుకొచ్చి 4 రోడ్ల కూడల్లో కుడివైపుగా దీర్ఘంగా సమున్నతంగా ఉన్న 5-6 అంతస్తుల పెద్ద భవనం ముందు ఆగింది. ట్యాక్సీలో నుంచి అంతా దిగారు.
ఎదురుగా ఆ వీధికంతటికీ రాజసం ఉట్టిపడుతున్నట్లు కొత్త రంగులతో ఎంతో అందమైన డిజైన్లో సగర్వంగా తలెత్తి నిలబడినట్లున్న ఆ భవనం వైపు పిల్లలు, రాజేశ్వరమ్మ, అన్నపూర్ణ తలెత్తి విప్పారిన నేత్రాలతో చూశారు. బారులు తీరినట్లు అర అరలున్న అన్ని అంతస్తుల్లో ప్రతి గదిలోనూ లైట్లు వేసి ఉండటంతో కళకళలాడుతూ మిలమిలలాడుతూ మెరిసిపోతున్న భవనం చూస్తే క్షణంసేపు ఈరోజు దీపావళి కాదు కదా అనే అనుమానం కలుగుతుంది. అనంత్ బాబుని ఎత్తుకున్నాడు. లక్ష్మి రాజేశ్వరమ్మ చెయ్యి పట్టుకుంది. అన్నపూర్ణ వాళ్ళ వెనక నడుస్తుంది. అందరూ లోపలికి నడిచారు. అనంత్ ఒక్కొక్క ప్రదేశమే చూపిస్తూ వివరంగా తల్లికి చెప్పసాగాడు. ఇదిగో అమ్మా, ఇది రిసెప్షన్ రూమ్. ఎవరు ఏ రకమైన వివరాలు కావాలన్నా ఇక్కడికే వచ్చి అడగాలి. ఇప్పుడు ఇంకా సోఫాలు వేయలేదు, రేపేస్తారు అన్నాడు. రాజేశ్వరమ్మ సంభ్రమాశ్చర్యాలతో చూస్తుంది. కింద నేల నున్నగా తళతళలాడుతూ నీడలు తేలుతోంది. ఎంత చక్కటి ఫ్లోరింగ్! అనంత్ లోపలికి తీసుకెళ్లాడు. ఇది కిచెన్. ఇక్కడ తినటానికి అన్నీ తయారవుతాయి. అక్కడి నుంచి బయటికి రాగానే వేలు పెట్టి చూపిస్తూ, అదిగో ఆ ఆవరణంతా పెళ్ళిళ్ళు అవి జరిగినప్పుడు పెద్ద పెద్ద విందులు చేయాలనుకున్నప్పుడు ఒకేసారి చాలామంది కూర్చునేలా ఏర్పాటు చేసే స్థలం. ఆ పక్కనున్న ఖాళీ స్థలం అంతా కార్లని పార్కింగ్ చేసేందుకు. ఇదిగో ఇట్రండి, ఇక్కడ లిఫ్ట్ ఉంది. ఇది ఎక్కితే ఏ అంతస్తుకు పోవాలంటే ఆ అంతస్తుకు వెళ్ళొచ్చు. మెట్లెక్కాలంటే చాలాసేపు పడుతుంది, ప్రయాస కూడా అన్నాడు. అందరూ లిఫ్ట్ రూమ్లోకి వచ్చారు. రెండో నిమిషానికి పై అంతస్తు మీదకొచ్చి తీసుకొచ్చి కదిలింది లిఫ్ట్. అక్కడి నుంచి చూస్తే నగరం శోభ రాత్రిపూట కన్నుల పండుగగా కనిపిస్తుంది. ఇది రూఫ్ గార్డెన్. ఇక్కడ కూడా పార్టీలవి జరుగుతూ ఉంటాయి. వెన్నెల రాత్రిలో చాలా బాగుంటుంది. అనంత్ చెప్తుండగా సూపర్వైజర్లా ఉన్న ఒక అతను ఎదురుగా వచ్చి నమస్కరించి బాబునడిగి తీసుకుని ఎత్తుకున్నాడు. పై అంతస్తు నుంచి మెట్ల మీదుగా ఒక్కొక్క అంతస్తే దిగుతూ అన్నీ చూసుకుంటూ వస్తున్నారు. ఆ గదులు, ఆ లైట్లు, ఆ పరదాలు చూస్తే అదేదో మాయాలోకంలా ఉంది. రంగులు వేయటం నిన్న మొన్ననే పూర్తి కావటం వల్ల ఆ వరండా అంతా ఒక విధమైన ఘాటు వాసనతో నిండుంది. అన్నపూర్ణ కడుపులో ఎలాగో ఉంది. వాంతి అవుతుందేమో అనే భయంతో చప్పున జేబురవాన్లో పెట్టి తెచ్చుకున్న ఒక్క పలుకు తీసి నోట్లో వేసుకుని బుగ్గన పెట్టుకుంది. ఒక్కొక్కటి చూస్తూ కింది అంతస్తుకు వచ్చేశారు. అన్నపూర్ణ కడుపులో అవుతున్న వికారాన్ని అణుచుకోవటానికన్నట్లు పవిట కొంగు తీసి నోటికి అడ్డు పెట్టుకుంది. ముందు నడుస్తున్న అనంత్ గాని రాజేశ్వరమ్మ కానీ ఆ వెనుకగా ఉన్న అన్నపూర్ణని గమనించనే లేదు. రాజేశ్వరమ్మ ఆనందానికి అడ్డు లేకుండా ఉంది. ఇన్నాళ్లకి తను కన్న కలలు ఫలించాయి. అనంత్ ప్రయోజకుడుగా 10 మంది చేత గుర్తించబడ్డాడు.
కింద రిసెప్షన్ రూమ్లో గుత్తులు గుత్తులుగా ఉన్న అందమైన లైట్ల కింద నిలబడి అనంత్ అప్పుడే అక్కడికి వచ్చిన లావుపాటి బట్టతల ఆయనకి తల్లిని నమస్కారం పరిచయం చేశాడు. నమస్కార ప్రతి నమస్కారాలు జరిగాయి. అనంత్ పిల్లలిద్దరినీ చూపించి నమస్కారం చేయమన్నాడు. తండ్రి చెప్పినట్టే చేశారు పిల్లలు. ఆయన పిల్లలు బొగ్గలు నొక్కుతూ ఏదో అన్నాడు. అనంత్ రాజేశ్వరమ్మతో పాటు అక్కడున్న ఇద్దరు కూడా ఫక్కుమని నవ్వారు. దూరంగా కర్టెన్లు తగిలిస్తున్న పనివాళ్లు కూడా ముసిముసి నవ్వులు నవ్వారు. కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉన్న అన్నపూర్ణ కిందికి దిగకుండా పై మెట్టు మీదే నిలబడి ఇటే చూస్తుంది. వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఇంతసేపైంది. అనంత్ తనతో ఒక్క చిన్న మాట మాట్లాడలేదు. తన వైపే అసలు చూడలేదు. ఏం చేసింది తను? ఈనాడు ఇంతగా అందరూ మెచ్చుకుంటున్న ఈ భవనం కట్టించేటప్పుడు అతను రాత్రనక పగలనక కష్టపడుతుంటే అతనికి ఇంట్లో అన్ని విధాలా నిశ్చింతగా ఉండేందుకు తానెంత తాపత్రయపడింది. అది అతనికి గుర్తులేదా? లేక గుర్తున్నా లక్ష్యం లేదా? అవును, జీతం పారేసి చాకరీ చేయించుకునే పనివాళ్ల మీద యజమానికి శ్రద్ధ ఏముంటుంది? కింద నుంచి మరోసారి బిగ్గరగా నవ్వులు వినిపించాయి. గుండ్రంగా నిలబడ్డారు వాళ్ళంతా. తలపైకెత్తి ఓహోహో అని నవ్వుతున్న అనంత్ హఠాత్తుగా ఆగిపోయాడు. అందరికీ దూరంగా ఎడంగా పై మెట్లమై రైలింగ్ మీద చెయ్యి వేసి పాషాణంగా నిలబడి ఉంది అన్నపూర్ణ. కత్తుల్లాంటి చూపులతో ఇటే చూస్తున్న అన్నపూర్ణను చూడగానే అతని ముఖంలో నవ్వు అంతరించి గంభీరమైపోయింది. అతని ముఖం తిప్పేసుకున్నాడు. రాజేశ్వరమ్మ బట్టతల ఆయనకి తన కొడుకు ఎంత కష్టపడ్డాడో చెబుతుంది. అన్నపూర్ణ గుండెల్లో ఆర్పశక్యంగాని మంట లాంటిది బయలుదేరింది. ఎంతైనా వాళ్ళంతా ఒకటి. తనెంత ప్రయత్నించినా వాళ్ళల్లో కలవలేదు, కలవనివ్వరు వాళ్ళు. తను ఎప్పటికీ పరాయిదే. ఈ సత్యం ఇన్నాళ్ళు ఎందుకు గ్రహించలేకపోయింది తాను? ఎంత మూర్ఖురాలైపోయింది అసలు. ఈ లోకమే అంత. మంచితనానికి గుర్తింపే లేదు, పనితనానికి రాణింపు లేనే లేదు, నిజమైన ఆత్మీయతకి విలువలేదు. ఆర్భటం కావాలి, ఆడంబరం కావాలి, తీయగా తేనెల సోనల ఒలికించే మృదు మధురమైన భాష కావాలి. లోపలి హృదయం విషపు పుచ్చెలా ఉన్నా సరే. అన్నపూర్ణకి హఠాత్తుగా తన గర్భంలో ఉన్న శిశువు మీద మమకారం నశించింది. ఎందుకు తనకింత అపేక్ష? ఎవరి కోసం తనది భరించాలి? ఇప్పుడు వీళ్ళెవరూ ఇవ్వలేని అనురాగం, రూపులేని పుట్టని ఆ వ్యక్తి పంచి ఇస్తుందన్న నమ్మకం ఏమిటి? ఆ ఊహలన్నీ తన వెర్రి నమ్మకాలేమో. అన్నపూర్ణకి అసలే ఎలాగో ఉంది. ఆ పైన ఈ ఆలోచనలు మరింత వేడెక్కించాయి. అనంత్కి అవసరం లేని సంతానం తనకి మాత్రం ఎందుకు? తన దగ్గర మాత్రం ఏమంత సమర్థత ఉందని? తన తిండి బట్టా కోసమే ఒకరి దయాధర్మాల మీద ఆధారపడిన అల్పురాలు. ఇంకో ప్రాణికి బతకగలిగిన అవకాశం తను ఎలా కల్పించగలుగుతుంది? అది మరో బెడద తయారైతే అలా? వద్దు వద్దు, తనకి పిల్లలు వద్దు, ప్రేమ వద్దు. అన్నపూర్ణ తాను నిలబడిన చోటు నుంచి కిందగా ఉన్న నేల వరకు దూరం కళ్ళతోనే కొలుచుకుంది. పర్వాలేదు, ప్రాణాపాయం ఏమీ లేదు, ఉన్నా పర్వాలేదు, బతికుండి ఎవరిని ఉద్ధరించాలి కనుక. నుదుటి నిండా చెమటలు పడ్డాయి. ఏం చేయబోతుంది తను? అసలే కళ్ళు తిరుగుతున్నాయి. మనసంతా చేదు జ్ఞాపకాలతో విషమయం అయిపోయి విరక్తితో నిండిపోయింది. ఒక్కడుగు కిందికేసింది. కళ్ళు తిరిగాయి. మరో పాదం దించింది. కానీ నేల అందలేదు. శరీరం తూలింది. విపరీతమైన భయంతో చెయ్యి చాచి పక్కనున్న రైలింగ్ పట్టుకోబోయింది. అప్పటికే ఆలస్యం అయింది. శరీరం తలకిందులైంది. మరుక్షణం బంతిలా కిందికి దొర్లింది. పూర్ణ! అనంత్ పెట్టిన గావుకేక గాలిలో తేలిపోయింది. అన్నపూర్ణ తల మీద ఎవరో ఇనుప సమ్మెడతో బాదినట్లయింది. అమ్మా అనబోయింది. కానీ పెదవులు కదల్లేదు. కళ్ల ముందు చీకటి మూసుకొచ్చేసింది. అన్నపూర్ణకి మళ్లీ మెలకువ వచ్చేసరికి తల దిమ్ముగా, హృదయం భారంగా, శరీరం తేలిగ్గా ఉంది. తెల్లటి దుప్పటి మెడ వరకు కప్పారు. క్షణం సేపు తను అక్కడ ఎందుకు ఉందో, అది కలో నిజమో ఏదీ అర్థం కాలేదు. పూర్ణ, ఎలా ఉందే అమ్మా? ఏడుపు గొంతుతో అడుగుతున్న అత్తగారి వైపు అయోమయంగా చూసింది అన్నపూర్ణ. ఆవిడ మొహం చూస్తే చాలాసేపటి నుంచి ఏడుస్తున్న సూచనగా రెప్పలు వాచి ఉన్నాయి. ముక్కు మాటిమాటికి గట్టిగా చీదిన గుర్తుగా ఎర్రబడుంది. అలా ఎలా పడ్డావే తల్లి? పడిందా తన? ఎక్కడి నుంచి? అన్నపూర్ణకి వెంటనే గుర్తుకు రాలేదు. దేవుడు చల్లగా చూశాడు కాబట్టి నువ్వు దక్కావు, లేకపోతే. ఆవిడ మళ్ళీ ముక్కు చీదింది. అన్నపూర్ణకి కొద్ది కొద్దిగా జ్ఞాపకం వస్తుంది. హోటల్కి వెళ్ళటం, తను మెట్ల మీద నిలబడటం, చుట్టూ ఆవరించుకుని ఉన్న ఘాటైన వాసన వెర్రెక్కించటం, కింద నిలబడి సంతోషంగా నవ్వుతున్న అనంతుని చూడగానే ఆపుకోలేనంత కోపం రావటం, తానేదో రకరకాలుగా ఆవేశంగా ఆలోచించటం ఒక్కొక్కటి గుర్తుకు రాసాగాయి. నేను వస్తానే తల్లి, ఇవాళ ఎవరికీ తిండి తిప్పల్లేవు. పిల్లల్ని పక్కింటి వాళ్ళ దగ్గర వదిలొచ్చాను. ఏం చేస్తున్నారో ఏమో. నువ్వు లేనిపోని ఆలోచనలతో మనసు పాడు చేసుకోక హాయిగా విశ్రాంతి తీసుకో. కోడలు నుదురుపై చెయ్యి వేసి నిమురుతూ అందావిడ.
ఆవిడ వెళ్ళిపోయింది. గదిలోకి వచ్చి ఇంజెక్షన్ ఇస్తున్న నర్సుంది. పాపం, మీ అత్తగారులా ఉన్నారు ఆమె. చాలా మంచిదిలా ఉంది. మీకోసం ఎంత కంగారు పడ్డారో. ఏం పర్వాలేదండి, మీరు విశ్రాంతి తీసుకోండి అని ఎంత చెప్పినా వినకుండా అలాగే కూర్చుంది. ఈ రోజుల్లో కోడళ్ళని అలా సొంత కూతుర్లా చూసే ఇలాంటి అత్తగారులు చాలా అరుదు. మీరెంత అదృష్టవంతులో. నర్సు మృదువుగా ఏదేదో అంటుంది. కానీ అన్నపూర్ణ చెవికి అదేం ఎక్కట్లేదు. ఒక్కటే గుర్తొస్తుంది. అన్ని ఆలోచనల్ని ఆ విషయమే ఆక్రమించుకుంటుంది. ఏం చేసింది తను? తను కావాలని తన కలలని నాశనం చేసుకుంది. తన సంతోషాన్ని తనే గొంతు నులిమి చంపేసింది. తన సంతానాన్ని తానే చేతులారా హత్య చేసింది. భగవాన్, ఇది ఏ నాటి పాపం? ఇలా ఎక్కడైనా జరుగుతుందా? అన్నపూర్ణ మూసుకున్న కళ్ళ నుంచి వెచ్చటి కన్నీళ్లు పక్కలకి జారిపోతున్నాయి. ఆ జాలులో కలలు, ఆశలు, నమ్మకాలు, భవిష్యత్తు మీద భరోసా, బతకాలన్న వాంఛ సర్వం కొట్టుకుపోసాగాయి. పూర్ణ! ఎవరో బొంగురుపోయిన గొంతుతో పిలిచారు. అన్నపూర్ణ మెల్లగా కళ్ళెత్తి చూసింది. గది గుమ్మంలో అనంత్ నిలబడున్నాడు. పూర్ణ! అన్నపూర్ణ కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తుంది. అతని కళ్ళు నీరసంగా లోతుకి పీక్కుపోయాయి. బట్టలు నలిగున్నాయి. మనిషి అలసటగా ఎలాగో ఉన్నాడు. క్షణంసేపు ఇద్దరు ఒకళ్ళ మనసులో భావం మరొకరు గ్రహించారన్నట్టు అలాగే ఉండిపోయారు. అనంత్ మంచం పక్కన కుర్చీలో కూర్చున్నాడు. అన్నపూర్ణ చేతిని తన చేతిలోకి తీసుకుంటూ ఎందుకిలా చేశావన్నాడు. అన్నపూర్ణ అర్థం కాని దానిలా చూస్తుంది. నిజం చెప్పు, నన్ను సాధించటానికే కదూ? కానీ నా మీద ప్రతీకారం తీర్చుకోవటానికి నీకు ఇంకో మార్గమే దొరకలేదా పూర్ణ? నీకు నువ్వు ప్రమాదం తెచ్చిపెట్టుకుంటావా? ఏ కాలో చెయ్యో విరిగితే ఏం చేసేదానివి? మృదువుగా మందలిస్తున్నట్టుగా అన్న అతని మాటల్లో అంతర్వాహినిలా ఆత్మీయత కూడా ఉన్నట్టు కనిపించిన అన్నపూర్ణ మనసు గుర్తించటానికి ఇష్టపడలేదు. ఇప్పుడింత తీయగా మాట్లాడారు. ఆలస్యంగానైనా అతను చెప్పినట్లే విందిగా. ఆఖరికి విజయం వాళ్ళకే లభించిందిగా. ఇంకేం కావాలి? అన్నపూర్ణ ముఖం పక్కకు తిప్పుకొని ఎటో చూస్తున్నట్టుగా ఉండిపోయింది. ఇంతలో గదిలోకి డాక్టర్ రావటంతో అనంతు అన్నపూర్ణ చెయ్యి వదిలేసి ఆవిడను విష్ చేస్తూ లేచి నిలబడ్డాడు. అన్నపూర్ణ క్లినిక్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికొచ్చేసరికి ఊహించని మార్పులు కొన్ని ప్రచండ వేగంతో గాలి దుమారంలా వచ్చి ఉన్నాయి. అప్సర ప్రారంభోత్సవం చాలా ఆడంబరంగా జరిగింది. దాన్ని కట్టడానికి ముఖ్య పాత్ర వహించిన వాళ్ళందరి పేర్లు ఫోటోలతో సహా పేపర్లో వచ్చాయి. ప్రారంభోత్సవానికి కావలసిన ఏర్పాట్లు చూడటంలో కూడా అనంత్ ప్రముఖ పాత్ర వహించి అత్యద్భుతంగా ముగిసేలా జాగ్రత్తగా చూసేట.
అతని సమర్థతని, కార్యదీక్షని, ఉత్సాహాన్ని అందరూ కొనియాడాడు. వారం తిరగకుండానే అనంత్ మరో 2 కాంట్రాక్టర్లపై సంతకం చేశాడు. ఒకటి టౌన్ హాల్ కట్టించటం, రెండవది నగరం మధ్యలో స్టేడియం నిర్మించటంట. ఈ రోజుల్లో పలుకుబడి మీదే మనిషి ఉన్నతి ఉన్నదనే సంగతి అనంత్ విషయంలో అక్షరాలా రుజువైంది. అతనికి ఊపిరాడని పనితో పాటు హోదా కూడా పెరిగింది. అతని చేతి కిందికి నలుగురు ఐదుగురు మనుషుల్ని తీసుకుని వాళ్ళకి పని పంచి ఇచ్చాడు. అయినా సరే అతనికి క్షణం కూడా తీరుబడి దొరకటం లేదు. ఎప్పుడు చూసినా ఏదో దానికోసం ఎక్కడికొక్కడికి తిరగాల్సిన పని ఉంటూనే ఉండేది. ఇంట్లో వాళ్ళతో మాట్లాడేందుకు కానీ వీలు లేకుండా ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉన్నారు. వచ్చిపోయే వాళ్ళు ఎక్కువ అవటంతో అనంత్ ఉన్న ఇల్లు చాలటం లేదు. ఒకరు ఉండగా ఇంకొకరు వస్తే గదిలో కూర్చునేందుకు ఖాళీ లేక బయట నిలబడాల్సి వస్తుంది. అనంత్ వాళ్ళు ఉన్న సందు కూడా ఇరుకుగా మురికిగా ఉండటం వల్ల కారులో వచ్చేవాళ్ళు. కారు వీధి చివరే ఆపి నడిచి రావాల్సి వస్తుంది. అనంత్ వేరే ఇల్లు అద్దెకు తీసుకున్నాడు. ఈ ఇల్లు ఇదివరకటి ఇంటికి 2 రెట్లుంది. ఇంట్లో గదులు చాలా ఉన్నాయి. ఇంటి ముందు వెనుక కావలసినంత ఖాళీ జాగా ఉంది. ఇంటి ముందున్న ప్రదేశంలో అంత క్రితం అద్దెకుండి వెళ్ళిన వాళ్ళు చక్కటి పూల మొక్కలు పెంచారు. ఇంటి ఆవరణ చుట్టూ ఉన్న ప్రహరీ గోడ మీదకి 4-5 రకాల బోగన్విల్లా పెంచి చాలా అందంగా కత్తిరించబడి ఉంది. ఇంటి ఆవరణలో కాలు పెట్టగానే హాయిగా విశ్రాంతిగా అనిపించేలా ఉంది ఆ ఇల్లు. కొత్త ఇంట్లోకి రాగానే కొత్త కొత్త సామాన్లు కూడా చాలా వచ్చాయి. డ్రాయింగ్ రూమ్లో అందమైన ఫర్నిచర్ అమర్చారు. గుమ్మాలకి కిటికీలకి పరదాలు తెచ్చారు. భోజనాల గదిలో ఒకేసారి 7-8 మంది కూర్చొని భోజనం చేసేందుకు వీలుగా బల్లలు కుర్చీలు వేశారు. దాని మీద గాజు సామాను వచ్చింది. గదిలో మూలలో పెట్టేందుకు ఫ్లవర్ వాజులు వచ్చాయి. ఆ ఇంట్లో సామానంతటినీ అనంత్ తన చేత్తో తనే స్వయంగా సర్దాడు. కొత్త ఇల్లు, కొత్త సామాను, కొత్త వ్యక్తులు, వీటి మధ్య తిరుగుతున్న అనంత్కి ఇప్పుడిప్పుడే తనకి మంచి రోజులు వచ్చాయన్న ధైర్యం చిక్కసాగింది. అన్నపూర్ణ ఆరోగ్యం కొద్ది రోజుల్లోనే చక్కబడింది. మనిషి మామూలుగా అయింది. కానీ ఎవరైనా అన్నపూర్ణని ఇంత క్రితం ఎరుగున్న వాళ్ళు నిదానించి చూస్తే ఆ కళ్ళల్లో కాంతి లోపించినట్లు ఏదో దిగులు లీలగా గూడు కట్టుకున్నట్టుగా గ్రహించగలుగుతారు. క్షణం విరామం లేని అనంత దృష్టికి అది అందలేదు. రాజేశ్వరమ్మ గ్రహించినా గమనించినట్టే ఊరుకుంది. ఇంటికి ఎప్పుడంటే అప్పుడు ఎవరో ఒకరు వేళాపాళా లేకుండా వచ్చి వెళుతూనే ఉంటారు. వారికి ఆయా సమయాల బట్టి కాఫీలు, టిఫిన్లు, భోజనం అప్పటికప్పుడు క్షణాల మీద అమరుస్తూ ఉండాలి. మధ్య మధ్యలో యాస్ట్రేలో బూడిద దులపాలి. మంచినీళ్ళ గ్లాసులు అందించాలి. అవసరమంటే అప్పటికప్పుడు ఏ సిగరెట్ కోసమో కూల్ డ్రింక్ కోసమో బజారు పరిగెత్తు కావాలి. అందుకని అనంత్ 10-12 ఏళ్ల ఓ కుర్రాడిని ఇంట్లో పనికి కుదిర్చాడు. వాడికి వంట వార్పు కూడా వచ్చు. చాలా చురుకైన వాడు. ఏ పని కావాలన్నా నిమిషాల మీద చకచకా చేసేయగలడు. వాడు వచ్చిన తర్వాత అన్నపూర్ణకి చాలా విశ్రాంతి చిక్కింది. ఏ పని చేయబోయినా అమ్మగారు మీరు ఆగండి, నేను వచ్చేస్తున్నా ఒక్క నిమిషం అంటూ గావు కేకలు పెడతాడు వాడు. ఒకవేళ అన్నపూర్ణ వాడి మాటలు లక్ష్య పెట్టకుండా ఆ పని కోసం వంగితే, ఏంటమ్మగారు వచ్చేస్తున్నానని చెప్తూనే ఉన్నాను కదండి, మీకు ఒకటే తొందర అంటూ చేస్తున్న పని వదిలొచ్చి ఈ పని కాస్త చక్కబెట్టి వెళ్ళిపోతాడు. అన్నపూర్ణకి ఇది వరకులా అనంత పనిచేసే అవకాశం కూడా లేదు. చేతి నిండా పని లేకపోతే మనసంతా దెయ్యాలు పనిచేసే కార్ఖానాలా అవుతుంది. ఊసిపోకపోతే అశాంతి, అలసట ఎక్కువ అవుతాయి. ఊరికే కూర్చుంటే ఏవేవో పిచ్చి ఆలోచనలు సాలెగూళ్లలా మన చుట్టూ అల్లుకుంటాయి. వాటి మధ్యన చిక్కుబడిన మనం మనకెవరూ లేరనే మనం ఒంటరి వాళ్ళమని అనుకోవటం సహజం. ఇది మానవ నైజం. ప్రస్తుతం అన్నపూర్ణ ఉన్న స్థితి కూడా అంతే. అనంత నెలకోసారి ఏదో నెపంతో 10 మందిని పిలిచి ఇంటికి టీవీ ఇస్తూ ఉంటాడు. వచ్చేవాళ్లలో రకరకాలుంటారు. అప్పుడప్పుడు ఆ వచ్చిన వ్యక్తుల చెల్లెళ్ళో భార్యలో ఆడవాళ్ళు కూడా వస్తారు. అనంత్ వాళ్ళకి స్వయంగా ఎన్ని మర్యాదలు చేస్తాడో స్వయంగా చూస్తే గానీ తెలియదు. అతని మృదుత్వం, సరళత్వం చూసి తీరాలన్నట్టుంటుంది. అన్నపూర్ణ వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ సవ్యంగా క్రమబద్ధంగా చేయిస్తుంది. ఎలాంటి లోటు రాకుండా చేస్తుంది. కానీ వాళ్ళ ఎదుటికి రాదు. వస్తే గానీ వీల్లేదని అనంత్ కానీ రాజేశ్వరమ్మ కానీ ఏనాడూ బలవంతం చేయలేదు. ఇలాంటి విందులు జరిగినప్పుడు ముందుగా అదంతా నవ్వులతో కబుర్లతో హోరెత్తిపోతూ ఉంటుంది. ఆ సందడిలో రాజేశ్వరమ్మ కూడా ఆనందంగా పాలు పంచుకుంటుంది. అనంత్ లాంటి కొడుకు ఉన్నందుకు అందరూ ఆవిడని అభినందిస్తారు. అలాంటి తల్లి ఉన్నందుకు అదృష్టవంతుడినని అతన్ని పొగుడుతారు. అతని దగ్గరలో తల్లి కూర్చుని ఉంటుంది. ఎదురుగా పిల్లలుంటారు. అనంతకక్కడ రాధలేని లోటు అలా ప్రత్యేకంగా కనిపిస్తూనే ఉంటుంది. ఆ ఇంటికి వచ్చే చాలామంది అతిథుల్లో ఎవరికీ అనంతకి రెండో పెళ్ళైనట్లు కానీ ఆ భార్య ఇంట్లో ఉన్నట్టు కానీ తెలియనే తెలియదు. సందడిగా ఆనందంగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్న వాళ్ళందరికీ దూరంగా ఒంటరిగా తన గదిలో నిలబడి ఉన్న అన్నపూర్ణకి హఠాత్తుగా ఈ ఇంటికి వచ్చిన పని అయిపోయినట్లు, వీళ్ళకి తన అవసరం తీరిపోయినట్లు అనిపిస్తుంది. ఎంత వద్దనుకున్నా ఈ భావం మనసులో తుడిచేయలేకపోతుంది. తన మనసులో ఏర్పడుతున్న శూన్యాన్ని పనిలో ఐక్యమై మర్చిపోదామని ప్రయత్నించిన అన్నపూర్ణకి అది సాధ్యం అవ్వట్లేదు. బాబు కూడా ఈ సంవత్సరం స్కూల్లో చేరడంతో లక్ష్మీ బాబు ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోతారు. అనంత్ ఎప్పుడెంత కావాలంటే అంత పర్సు తెరిచి ఇచ్చేస్తూ ఉంటాడు. దాన్ని జాగ్రత్తగా వాడాల్సిన అవసరం కానీ ఖర్చు రాయాల్సిన పని కానీ లేదు. ఎంతైంది ఏమిటి అనే ఆరా లేనే లేదు. ఒకసారి రాజేశ్వరమ్మ ఏదో చెప్పబోతే అతను విసుగ్గా మొహం పెట్టి మధ్యలోనే ఆపేస్తూ, ఇక ఈ లెక్కలు వివరాలు నాకేం చెప్పకమ్మా, పైసా దగ్గర నుండి లెక్క పెట్టుకుంటూ గడిపినన్ని రోజులు గడిపాం, ఇకనైనా అది మర్చిపోదాం అనేవాడు. ఖర్చు పెట్టే అతనే అవసరం లేదంటే ఇక లెక్కలెవరి కోసం? కాస్త చేతిలో డబ్బు వెసులుబాటు చిక్కడంతో రాజేశ్వరమ్మ గారికి పూజలు పునస్కారాలు ఎక్కువయ్యాయి. అనంత్కి తన అవసరం లేని సమయంలో ఆవిడ గుడికో పురాణానికో వెళ్ళాలని చూస్తుంది. ఏ వ్యాపకమూ లేకుండా, ఎవరికీ అవసరం లేకుండా పరాకుగా వదిలేసిన వస్తువులా అయిపోయిన అన్నపూర్ణకి పొద్దు గడవటం రాను రాను చాలా కష్టం అవసాగింది. బాబు పుట్టినరోజు సందర్భంగా అనంత్ ముఖ్యమైన మిత్రులందరినీ చెప్పబడే కొంతమందిని ఇంటికి విందుకు పిలిచాడు. ఏర్పాట్లు ఆర్భటంగానే జరిగాయి. అతిథులు వచ్చే వేళయింది. రాజేశ్వరమ్మ పిల్లలు తయారై బయట కూర్చున్నారు. అన్నపూర్ణ వంట ఇంట్లో పనికుర్రాడికి సాయం చేస్తుంది. బయట తల్లి దగ్గర కూర్చుని అతిథుల కోసం ఎదురు చూస్తున్న అనంత్ ఉన్నట్లుండి చటుక్కున లేచి లోపలికొచ్చాడు. వంట ఇంట్లో నుదుటి నిండా అలుముకున్న చెమటతో, ఆ చెమటకి కారిపోయిన బొట్టుతో, పొద్దున ఎప్పుడో వేసుకున్న జడ వదిలై రేగిపోయిన జుట్టుతో, పనిమూలంగా మాసిపోయిన చీరతో ఉన్న అన్నపూర్ణ చకచకా అటూ ఇటూ తిరుగుతూ పనిచేస్తుంది. గుమ్మం దగ్గర క్షణం సేపు అలాగే నిలబడిపోయిన అనంత్ అన్నపూర్ణని తదేకంగా చూశాడు. ఈ అమ్మాయికి పని చేయమంటే కలిగే సంతోషం, సరదా ఇంకెందులోనూ లభించదేమో అనిపించింది అతనికి. తను వచ్చి అక్కడ అంతసేపు నిలబడ్డ అన్నపూర్ణ తన ఉనికినే గుర్తించినట్టు నిశ్శబ్దంగా తన పని తాను చూసుకోవటం గమనించిన అనంత్కి ఆగ్రహం లాంటిది కలిగింది. కావాలని కొంచెం కఠినంగా మాట్లాడి అన్నపూర్ణ మనసు గాయపరచాలనుకున్న అతను ఇంతలో వాకిట్లో నుంచి అబ్బాయి వాళ్ళు వచ్చారా అని తల్లికేక వినిపించడంతో కోపం మింగేసి బయటికి వెళ్ళిపోయాడు. అన్నపూర్ణ వాకిట్లోకి వెళ్ళకపోయినా అక్కడయ్యే ప్రతి శబ్దం చెవులతో గ్రహిస్తూనే ఉంది. అనంతు రాజేశ్వరమ్మ చల్లటి స్నేహపూరితమైన స్వరాలతో అతిథుల్ని ఆహ్వానిస్తున్నారు. వచ్చిన వాళ్లలో ఆడవాళ్లు పిల్లలు కూడా ఉన్నట్టున్నారు. అనంత్ ముందే చెప్పిన ఉంచిన ప్రకారం అన్నపూర్ణ గ్లాసుల్లో షర్బత్ నింపి నౌకరు చేత పంపించింది. ముందు గదిలో కబుర్లు, వేళాకోళాలు, సరదాలు, తమాషాలు చాలాసేపు దుర్లయి అందరూ భోజనానికి వచ్చారు. అన్నపూర్ణ లోపలి ఉండి అన్నీ అందిస్తుంటే పనికుర్రాడు ఎవరికి ఏం కావాలో వివరంగా కనుక్కొని వడ్డించేసాగాడు. వచ్చిన వాళ్ళలో ఒక ఆవిడ పిల్లాడు ఎందుకో గుక్కబట్టి ఏడవటం ప్రారంభించాడు. తల్లి తండ్రి ఎంత సముదాయించినా ఊరుకోలేదు. అందరిలో వాడు అలా ఊరుకోకుండా ఏడుస్తూ చికాకు కలిగిస్తున్నందుకు, తన చీర నలిగి అసహ్యంగా మారిపోయినందుకు ఆవిడ సిగ్గుపడసాగింది. వంట ఇంట్లో నిలబడిన అన్నపూర్ణకి ఆ ఏడుపు గుండెల్లో వేయి ఆలోచనలు రేకెత్తించసాగింది. హృదయం చిక్కబట్టుకోవటం సాధ్యం కాలేదు. ఒక్క నిమిషం ఎవరు ఏమనుకుంటారో అనే ఆలోచన వదిలేసి చటుక్కున యువతలకొచ్చి సరాసరి ఆవిడ దగ్గరకు వెళ్ళి చేతులు చాచింది. వంట ఇంటొంచి హఠాత్తుగా యువతలకొచ్చిన ఈ మనిషి మీదికి క్షణం సేపు అందరి దృష్టి తిరిగింది. అన్నపూర్ణ రూపురేఖలు, ఆ తల, బట్టలు చూసి పిల్లాడి తల్లి పని మనిషిగా భావించి సంకోచించకుండా పిల్లాడినిచ్చింది. పిల్లాడిని ఎత్తుకుని రెప్పపాట్లో గదిలో నుంచి వెళ్ళిపోయింది అన్నపూర్ణ. మళ్ళీ అందరూ కబుర్లలో మునిగిపోయారు. ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.